హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో ravva laddu నేను ఎలా చేస్తానో చూపిస్తాను. వారం పది రోజులైనా సరే ravva laddu గట్టిగా అవ్వకుండా ఎలా చేసుకోవాలో వీడియోలో ముందు ముందు చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనకి ravva laddu చేసుకోవడానికి పాలు కావాలి కదా, నేను ముందే స్టవ్ మీద పాలు పెట్టాను. పాలను కాగబెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ రవ్వని ఫ్రై చేసుకుందాము. ముందు కడాయిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఇలా కలర్ మారగానే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కూడా ఇలా పొంగిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఎండు కొబ్బరిని నేను ఇలా ముక్కలు చేసి వేసా కదా, మీరు తురుములా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ముక్కలుగా వేసుకుంటే మనం లడ్డు తినేటప్పుడు పంటి కింద తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే మీరు అలా వాడుకోవచ్చు. ఎండు కొబ్బరి కూడా ఇలా కలర్ మారిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. రవ్వను కూడా ఇదే నేతిలో దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ లడ్డు టేస్ట్ అంతా మనం రవ్వని ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది. రవ్వని మాడిపోకుండా మంచి సువాసన వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వని ఇలా కలర్ మారే వరకు పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే రవ్వ లడ్లు టేస్ట్ బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా రవ్వ లడ్లు చేసుకుందాము. మనం ఫ్రై చేసుకున్న రవ్వని ఒక వెడల్పాటి ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు పంచదార, మనం రవ్వ ఎంతైతే తీసుకున్నామో పంచదార కూడా అంతే, ఒకటికి ఒకటి, కేజీ లెక్కలో కూడా అంతే. పావు కేజీ రవ్వకి పావు కేజీ పంచదార తీసుకోవాలి. ఇప్పుడు పంచదారని కూడా రవ్వలో వేసుకుందాము. మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి వీటిని కూడా వేసుకోవాలి. ఇది యాలకుల పొడి, యాలకుల్ని పంచదారని మిక్సీ పట్టిన పొడి. ఇప్పుడు ఈ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుంటే రవ్వ లడ్లు టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి.
రవ్వలో ఇలా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక పక్కకి కొంచెం పాలు పోసుకోవాలి. పాలు అన్నీ ఒకేసారి పోసేయకూడదు, కొద్దిగా ఒక పక్క నుంచి పోసుకోవాలి. ఇలా రవ్వని పాలతో కలిపిన తర్వాత ఇంకా లడ్డూల్లా చుట్టుకోవాలి. లడ్డూలు గట్టిపడకుండా ఉండటానికి నేను ఒక చిన్న ట్రిక్ చెప్తానని చెప్పా కదా. మనం ఇలా లడ్డూ చుట్టుకునేటప్పుడు కొంచెం తడిగా ఉండేటట్టు లడ్డు చుట్టుకోవాలి. మరీ ఆరిపోయినట్టు కాకుండా కొద్దిగా తడిగా ఉండేటట్టు లడ్డు చుట్టుకుంటే ఒక పది పదిహేను రోజులు నిలువ ఉన్న లడ్డూలు ఫ్రెష్గా మెత్తగా ఉంటాయి. ఇలా లడ్డూలను చుట్టుకోవాలి. ఇలా లడ్డూలను చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే అన్ని లడ్లు చుట్టుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్క విషయమే, మనం ఇప్పుడు లడ్డు చుట్టేటప్పుడు కొంచెం తేమగా ఉండేటట్టు లడ్డు చుట్టుకోవాలి. అలా చుట్టుకుంటే మనకి లడ్డూలు పది పదిహేను రోజులు ఉన్నా సరే మెత్తగా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఒకసారి పాలు పోసి కలుపుకున్న రవ్వ అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా పాలు పోసి రవ్వలో కలుపుకోవాలి. ఇలా రవ్వ మొత్తంలో ఒకసారే పాలు పోయకుండా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ రవ్వను కలుపుకొని లడ్డూలు చేసుకోవాలి. అన్ని లడ్లు చేసిన తర్వాత చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, చూడండి రవ్వ లడ్లు ఎంత బాగా వచ్చాయో కదా. ఈసారి మీరు రవ్వ లడ్లు చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.